హరే కృష్ణ. సో మనం ఇవాళ డైరెక్ట్ గా 37 శ్లోకా చెప్పుకొని ఒకసారి రివిజన్ చేసుకొని మనం తర్వాత పోతన భాగవతం మొదలు పెట్టుకుందాము. ఇది లాస్ట్ శ్లోక.
హరే కృష్ణ మాతాజీ, ప్రణామాలు.
హరే కృష్ణ. ప్రణామం మాతాజీ. విశ్వస్య స్థితిలయోద్భవ హేతురాధ్యో యోగేశ్వరైరపి దురత్యయ యోగమాయః క్షేమం విధాస్యతి స నో భగవం శ్రదీశః తత్రాస్మదీయ విమృశేన కియానిహార్దః. చదువుతారా మాతాజీ ఎవరన్నా?
కృష్ణ మాతాజీ.
సన్యాసం మాతాజీ.
హరే కృష్ణ. విశ్వస్య స్థితిలయోద్భవహేతురాద్యో యోగేశ్వరైరపి దురత్యయ యోగమాయః క్షేమం విదాస్యతి స నో భగవాన్ త్రయదీశ తత్రాస్మ భగవాన్ త్రయదీశః తత్రాస్మదీయ విమృశేన క్రియానిహార్ద
భగవాన్ ప్రదీశః. హార్దః. హా మాతాజీ.
క్రియానిహార్దః. హార్దః. అయ్యులారా, భగవానుడు త్రిగుణాధీశుడు. విశ్వము యొక్క సృష్టి స్థితి లయమునకు అతనే కారణుడు. అతని అద్భుతమగు సృజన శక్తి యోగమాయ యోగీశ్వరులకు సైతము సులభముగా అవగతము కాబోదు. ఆద్యుడుగు ఆ దేవదేవుడు ఒక్కడే మనలను రక్షింపగలడు. ఈ విషయముపై చర్చించుట ద్వారా అతని పక్షమున మనమే ప్రయోజనమును సాధింపగలము.
ఈ శ్లోక ఎవరు ఎవరికి చెప్తున్నారు? Thank you Mataji.
Mataji, బ్రహ్మ దేవతా
బ్రహ్మ దేవతలకి చెప్తూ ఉన్నాడు. సో ఆయన ఇప్పుడు దేవతలకి బ్రహ్మ అనేది ఎలాంటి వాడు?
వాళ్ళకి ఆయనే హైయెస్ట్ మాతాజీ, ఆయనే
గురువు, ఒక గురువు లాగా అంతే కదా. ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చింది అంటే ఒకరి దగ్గరికైనా వెళ్ళామంటే వాళ్ళు ఒక గురువు రూపంలోనో ఒక తండ్రి రూపంలోనో ఏదో, కొంతమందికి ఆయన తండ్రి అవుతాడు, కొంతమంది గురువు లాగా చూస్తారు. సో ఆయన ఒక గురువు స్టేజ్ లో ఉండి ఇప్పుడు వీళ్ళందరికీ చెప్తూ ఉన్నాడు అనమాట. ఏం చెప్తున్నాడు? భగవంతుడి యొక్క గుణగానం చేస్తూ ఉన్నాడు. ఇందాక శ్లోకాలు ఏం చెప్పారు? ముందు శ్లోకాలో మనకి ఎవరికైనా గుర్తుందా? ముందు శ్లోకాలు ఏం చెప్పుకున్నాం నిన్న మనం?
అంటే మాతాజీ ఏదైతే ప్రాబ్లం అంటే ఏదైతే దేని వల్ల అయితే సఫర్ అవుతున్నామో అది మనతోటి తీరేది కాదు అన్నట్టుగా గుర్తు.
భగవత్ సంకల్పము గురించి.
అంటే అది భగవంతుడే ఇచ్చాడు, భగవంతుడే తీర్చాలి.
నా దగ్గర పరిహారం లేదు. వాళ్ళు ఏం అడిగారు? దీని నుంచి బయటికి ఎలా పడాలి, ఎందుకు ఇది ఇలా అంధకారం చుట్టుకుంది, మేమేమీ చేయలేకపోతున్నాము అంటే దీనికి పరిహారం అనే లేదు, ఎందుకంటే అది భగవంతుడే అనుకుంటున్నాడు కాబట్టి దానికి నా దగ్గర పరిహారం లేదంటే ఆల్రెడీ ఇతను ఎంతో శక్తిమంతుడు అనుకుంటున్నాము, భగవంతుడి ముందు నేనేమీ కాదు అని చెప్పేలాగా ఆయన నా దగ్గర పరిహారం లేదు అని చెప్పేసి చెప్పారనమాట. ఇప్పుడు ఇక్కడ ఇంకా ఏం చెప్తున్నాడంటే భగవంతుడి యొక్క గొప్పతనం చెప్తున్నాడు. ఎందుకు నా దగ్గర పరిహారం లేదు అంటే భగవంతుడు ఎవరు? త్రిగుణాధీశుడు, మనకు అన్నీ తెలుసు, సత్వరజో తమ గుణాలన్నిటికీ ఆధీశుడు ఆయనే అనేసి. నెక్స్ట్ ఏంటి, మన విశ్వాలన్నిటికీ కూడా సృష్టి స్థితి లయానికి అతడే కారణం, అంతే కదా. కారణోదక సాయి, గర్భోదక సాయి, క్షీరోదక సాయి రూపంలో మనకి అదిగాక మళ్ళీ సృష్టికి బ్రహ్మ, స్థితికి వచ్చేసి ఆయన, లయానికి వచ్చేసి శివుడు. ఆ విధంగా చూసుకున్నా కూడా అన్నిటికీ కారణం ఎవరు అంటే భగవంతుడు అనేది మనకి తెలిసింది. ఇంకోటి ఆయన యొక్క సృజన శక్తి ఏదైతే ఉందో, ఎందుకంటే అది ఏ విధంగా క్రియేషన్ అనేది మనం తెలుసుకున్నాము సెకండ్ క్యాంటోలో, 5th chapter, 10th chapter, మళ్ళీ ఇటీవల కూడా మళ్ళీ థర్డ్ క్యాంటోలో కూడా చూసాము. అది ఎంత ఈజీ అయిన టాస్క్ కాదు అని తెలుస్తుంది, అది ఒక అద్భుతం అనేది తెలుస్తుంది మనకి. అలాంటి అద్భుతమైన సృజన శక్తి అందరికీ అర్థమవుతుందా అంటే అది సులభంగా ఎవరికీ అర్థం కాదు. యోగీశ్వరులైన ఎవరికి ఎంతో యోగాలు చేసేసి ఎంతో ఐశ్వర్య అలాంటి వాళ్ళకు కూడా వాళ్ళకి సైతమే ఆ భగవంతుడు ఏ విధంగా ఇది ఎంత సృష్టిస్తున్నాడు అనేది అర్థం కావట్లేదు అనమాట. అలాంటిది నేనెంత అనేసి బ్రహ్మ చెప్తున్నారు అనమాట. అందుకని నా దగ్గర పరిహారం లేదు అని చెప్తున్నారు. ఇంకా ఏం చెప్తున్నారు, ఆద్యుడు అంటే ఆయన ఎప్పుడో పురాతనం, ఇంకా ఆయనే ఫస్ట్ అయినా లాస్ట్ అయినా. మనకి ఆల్రెడీ భగవద్గీత భాగవతంలో ఈ చతుశ్లోక ఉంది, దాంట్లో మాతాజీ మనకి చెప్పారు, సృష్టికి ముందు నేనే ఉంటాను, లయానికి తర్వాత నేను ఒక్కడనే మిగులుతాను అనేసి ఆ శ్లోక అన్నమాట. సో అందుకని భగవంతుడు ఒక్కడే పురాతనంగా ఉంది ఎవరు అంటే అలాంటి అతను మాత్రమే మనల్ని రక్షింపగలడు. మీరు ఒకవేళ ఏదో నేను చేసేస్తాను, నాకు పరిహారం ఉంది అని మీరు ఏమన్నా అనుకుంటున్నారేమో, ఇన్ని లక్షణాలు ఉన్న ఈ భగవంతుడు మాత్రమే మనల్ని రక్షించగలడు, ఇంకా ఎవ్వరూ రక్షించలేరు మనల్ని అని చెప్పేసి ఖరాఖండిగా భగవంతుడి బ్రహ్మ వాళ్ళకి చెప్తూ ఉన్నాడు అనమాట. దేవదేవుడు ఒక్కడే మనల్ని రక్షించగలడు. ఆయన ఎవరు పడితే వాళ్ళు దేవుడు అని అనుకుంటామా అంటే ఇన్ని గుణాలు ఎన్ని చూడండి, ఇవన్నీ ఉంటేనే అతను దేవాది దేవుడు అనేది మనకి చెప్తూ ఉన్నారనమాట. సో ఇంకోటి ఏం చెప్తూ ఉన్నారంటే, ఈ విషయాలపై చర్చించడం ద్వారా అతని పక్షమున మనమే ప్రయోజనము సాధింపగలము. అంటే దీని గురించి ఇలా చెయ్యొచ్చు కదా, అలా చెయ్యొచ్చు కదా అని దాని గురించి మనం ఎక్కువ మాట్లాడుకోవడం మూలంగా ఇది తప్ప అది రైటా అని కానీ ఇలా మాట్లాడుకోవడం మూలంగా టైం వేస్ట్ తప్ప మనం చేయగలిగింది ఏమీ లేదు. మనము సరెండర్ అయిపోవడము, భగవంతుడు ఏం చేస్తాడో చూస్తూ ఉందాము అనేసి క్లియర్ కట్గా ఇక్కడ చెప్పేశాడు అనమాట బ్రహ్మ వాళ్ళకి. సో ఇంకా దీని గురించి మనం మాట్లాడుకోవడానికి కాకపోతే మరి వీళ్ళకి ఇప్పుడు మరి ఏమన్నా ఇప్పుడు దీంతో సంతృప్తి చెందుతారా వీళ్ళు ఇప్పుడు దేవతలు, ఓ భగవంతుడు వస్తాడు చేస్తాడు అనేసి?
అవును మాతాజీ.
ఎలా ఊరట చెందారంటారు?
అంటే అతన్ని చూసే అవకాశం దొరుకుతుందేమోనని. అంటే భగవంతుడు.
భగవంతుడు చూసే అవకాశం. ఇప్పుడు నాకే ఏదైనా ఒక ప్రాబ్లం ఉందనుకోండి, ఇప్పుడు మామూలుగా ఎవరు తీర్చలేరు, అది తెలుసు మనకి. కానీ నేను వెళ్ళి నాకు ఇలా ప్రాబ్లం ఉంది అది ఇది అనేసి రేవతి గోపి మాతాజీకో ఎవరో సీనియర్స్కో వెళ్ళి చెప్పుకున్నా అనుకోండి, అమ్మ ఇవన్నీ భగవంతుడు చేస్తాడు, వస్తాడు, తీరుస్తాడు, పర్వాలేదమ్మా, ఇవాళ కాతే రేపు ఆ ప్రాబ్లం పోతుందమ్మా అంటే ఏమవుతుంది నాకు అప్పుడు?
ఊరట కలుగుతుంది.
ఒక ఉపశమనం, ఊరట ఉపశమనం అనేది కలుగుతుంది కదా. సేమ్ అదే ఇప్పుడు దేవతలకు అనమాట బ్రహ్మ ఇచ్చింది, ఊరట కలిగించేసి నా దగ్గర అయితే పరిష్కారం లేదు కానీ భగవంతుడు వచ్చి చేస్తాడు, నువ్వు వెళ్ళిపో, మీరు వెళ్ళండి అన్నట్టుగా ఆయన ఒక ఊరట కలిగించేసి వాళ్ళని పంపించాడు అనమాట. సో ఇక్కడ ఏంటి అంటే మెయిన్గా మనం నేర్చుకోవాల్సిన లెసన్లు ఏంటి అంటే, ఒక్కొక్కసారి మన ముందు మంచి మంచి వాళ్ళకు కూడా చాలా కష్టాలు వస్తూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ ప్రభుపాదుల వారు అదే చెప్తూ ఉన్నారు కిందంతా కూడాను, మంచి మంచి వాళ్ళు అంటే కొంతమంది మంచిగా ప్రచారం చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఎన్నో బాధలు కష్టాలు వస్తూ ఉంటాయి. అలాంటి ఎగ్జాంపుల్స్ తో ఎన్నో చెప్పారనమాట కింద ప్రభుపాదుల వారు. ఏదైనా ఒక భగవంతుడు చేశాడు అంటే దాని వెనకాల ఒక పరమార్థం ఉంటుంది. కానీ దాన్ని మనం ఏంటంటే ఒక జడ్జిమెంటల్ గా ఇదేంటి మంచివాళ్ళు, వాళ్ళు ఎప్పుడు ప్రచారమే చేస్తారు, వాళ్ళకెందుకు కష్టాలు వస్తాయి, డివోటీసు వీళ్ళకి జబ్బులు రావచ్చా, వీళ్ళు కూడా చనిపోతారా, ఇలాంటి అన్ని పిచ్చి పిచ్చి ఆలోచనలు మనకి రాకూడదు అనేది మెయిన్ గా ప్రభుపాదుల వారు మనకి చెప్పాలి అనుకుంటున్నారు అనమాట కింద పారాగ్రాఫ్ అంతా. ఈ పైది ఇది మనం ఇలా తీసుకుంటే మనకి ప్రభుపాదుల వారు ఏం చెప్పాలి అనుకుంటున్నారు అంటే, ఏదేని విషయం భగవాని చేతనే ఏర్పాటు కావించినప్పుడు దానిచే మనుజుడు కలత చెందరాదు. ఒక్కోసారి మనం ఒక క్యాలిక్యులేషన్ వేసుకుంటాము, ఓకే నేను ఇవాళ ఇలా అనుకున్నాను, ఇలా జరగాలి అని అనుకుంటాను, అది జరుగుతుంది. ఒక్కోసారి ఉల్టా కూడా జరగచ్చు. అది జరిగితే వెంటనే నేను దానికోసం కలత పడిపోయి ఇదేంటి నేను ఇలా అనుకున్నాను, ఇలా జరగలేదు, ఇలా అయిపోయింది, నేను ఎంతో పెద్దగా ఒక ప్రోగ్రామ్ అరేంజ్ చేద్దాం అనుకున్నాను, మొత్తం అప్సెట్ అయిపోయింది. ఇది అంటే దాని వెనకాల భగవంతుడు ఏదో రాసి ఉంది, అది మనకి అర్థం కాదు. నేను ఈ శ్లోకా చదివేటప్పుడు నాకు ఒక్కసారి ప్రసన్నలక్ష్మి మాతాజీ ఉన్నారో లేదో నాకు తెలీదు, ఎందుకో కలిసాం, నాకు గుర్తు రావట్లేదు దేనికో కలిస్తే అప్పుడు మాతాజీ అడిగారు, అసలు ఎందుకు భగవంతుడు ఇలా చేస్తాడు అనేసి ఒక క్వశ్చన్ అడిగారు అనమాట. సో దానికి పర్ఫెక్ట్ గా ఆన్సర్ ఇదే, భగవంతుడు ఎందుకు చేస్తాడు అనేది మనకి తెలియదు, అది అర్థం చేసుకునే శక్తి బ్రహ్మే నాకు లేదు అని చెప్తున్నాడు. సో మనం ఎంత అర్థం చేసుకోవడానికి, సో దాని గురించి అర్థం చేసుకుందామని ప్రయత్నించడము సమయం దండగా, దాని గురించి మాట్లాడడము సమయం దండగా. ఓకే ఎందుకు వచ్చిందో అనుకొని దాన్ని మనం భరించుకుంటూ ముందుకు వెళ్ళడం, దానికి తత్తేను కంపాంశ సమీక్షమాను మనకి బ్రహ్మ ప్రేయర్స్ లో వస్తుంది. అది మనకి భగవంతుడు ఏదో పెద్ద శిక్ష విధించాల్సింది చిన్న రూపంలో వచ్చిందనుకొని, లేదా మన కర్మ యొక్క ఫలము అనుకొని, మనము దీని ద్వారా మన కర్మలు తగ్గిపోతున్నాయి అంటే మన పాపాలన్నీ పోతున్నాయి అనుకొని ఆ ఆనందంతో మనం ముందుకు వెళ్ళాలి అంతే తప్ప దీని గురించి మనకు కలత చెందరాదు అనేసి ఇక్కడ మనకి ప్రభుపాదుల వారు. ఇంకా ఏంటంటే ప్రభుపాదుల వారు చాలా ఎగ్జాంపుల్స్ ఇచ్చారనమాట. ఉదాహరణకి ఎలాగంటే మంచి శక్తివంతులైన ప్రచారకులు ఉన్నారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ హరిదాస్ ఠాకూర్ కానీ మళ్ళీ ఆయన స్టోరీ అంతా మనకి తెలుసు. ఆయన ప్రచారం చేయడం ఆపకపోతే ఆ కాజీ అనే అతను 22 మార్కెట్ ప్లేసుల్లో కొట్టి నువ్వు ఎప్పుడైతే ఈ ప్రచారం ఆపుతావో నిన్ను వదిలేస్తాను అంటారు. కానీ ఆయన ఏం చేశాడు? హరిదాస్ ఠాకూర్ ఆపేశారా ప్రచారాన్ని? నువ్వు నన్ను తంతే తన్నుకో, చంపితే చంపుకో, నేను మాత్రం భగవంతుడిని వదిలేయను అనేసి.
ఆపలేదు.
సో మనకి ఇలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. ఎవరి దగ్గర? ప్రభుపాదుల వారు మనం చూసాము ఎన్నిసార్లు మనకి ఆయన ఎన్ని రకాలుగా ఒక ఫ్యామిలీ నుంచి సపోర్ట్ లేదు, ఒక గాడ్ బ్రదర్స్ నుంచి సపోర్ట్ లేదు, ఎన్ని రకాలుగా ఒక పక్క ఏ బిజినెస్ స్టార్ట్ చేసినా అది పోతా ఉంది. కానీ దానికి ఏమనుకున్నారు ప్రభుపాదుల వారు?
కృష్ణుడే అనుకున్నాడు అంతా కృష్ణయ్య కృష్ణ.
మనకు అనుపమ మాతాజీ కరెక్ట్గా ఒక లైన్ చెప్తారు, ఎవరికైనా గుర్తుందా?
ఇది కృష్ణానే ప్లాన్ చేసిండేమో అనుకుంటాను.
కృష్ణ ప్లాను, మెటీరియల్ థింగ్స్ ఏవి కూడా సక్సెస్ అవ్వటం లేదు, స్పిరిచువల్ థింగ్స్ ఏది ఆధ్యాత్మికమైన పనులు ఏది మొదలు పెట్టినా అది మంచి సక్సెస్ అవుతూ ఉంది. అంటే భగవంతుడే ఆయనకి అవకాశం అలా ఇస్తూ ఉన్నాడు, ఇవే చేసుకో అని చెప్పేసి అనేసి. సో ఇదంతా భగవంతుడి దయ, భగవంతుడి ప్లాను అనుకొని అలా అనుకున్నారనమాట. సో ఇవి మనకి మళ్ళీ భక్తిసిద్ధాంత సరస్వతి మహారాజుని చూసాం మనం. ఆయన్ని చంపబోయారు, అయినా సరే ఆయన ప్రీచింగ్ ఆపేసి ఒక చోట కూర్చున్నారా? ఆల్రెడీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అని తెలుసు, అలా అని ఏది కూడా ఆపలేదన్నమాట. సో వీళ్ళు మనం ఇంకా ఇక్కడ ప్రభుపాదుల వారు యేసుక్రీస్తు ఎగ్జాంపుల్ ఇచ్చారు, ప్రహ్లాదుడు ఎగ్జాంపుల్ ఇచ్చారు. సో ఈ విధంగా ఏంటంటే ఇంకా పాండవులు వాళ్ళు ప్రత్యక్షంగా స్నేహితుడు అయినా సరే ఎన్నో. కుంతి మహారాణి ఏమనింది? నాకు ప్రాబ్లమ్స్ ఎందుకు ఇస్తున్నావు అని అడిగిందా? ఇంకా నాకు ప్రాబ్లమ్స్ ఇవ్వు అని అడిగింది. ఎందుకు అడిగిందా ఆమె?
కృష్ణుడి దగ్గరగా ఉండొచ్చు అని చెప్పి ప్రాబ్లమ్స్ ఇమ్మని అతన్ని
మర్చిపోకుండా ఉండడానికి.
ఇంకా అయితే నీ దర్శనం అవుతుంది దాని వలన మళ్ళీ, అదే కదా ఆమె చెప్పింది.
స్మరిస్తూ ఉండొచ్చు.
నువ్వు ప్రాబ్లమ్స్ ఇస్తూ ఉంటే దానివల్ల ఏమవుతుంది? నీ దర్శనం మళ్ళీ మళ్ళీ దొరుకుతూ ఉంటుంది నాకు, దానివల్ల జన్మ మృత్యు జరా వ్యాధుల నుంచి బయటపడిపోతాము అని చెప్పేసి ఆమె చెప్తూ ఉందన్నమాట. సో ఈ విధంగా మనం చూసాము అంటే ఎవ్వరూ కూడా ఇక్కడ మాకు ఎందుకు ఇచ్చావు ప్రాబ్లమ్స్ అని ఎవ్వరూ కూడా అడగలేదు ఎదురు తిరిగి. దాన్ని భగవంతుడి ప్లాను అనుకొని ముందుకు వెళ్ళారే కానీ వాళ్ళెవ్వరూ ఆగలేదు. ఇది మనకి ప్రభుపాదులు వారు చెప్తున్నారనమాట. ఈ విధంగా ఏంటంటే భక్తులు అనే వాళ్ళు కలత చెందకుండా వాళ్ళు ముందుకు వెళ్తారు అనేసి చెప్తున్నారు అనమాట. మనం మెయిన్ ఈ విషయంలో భగవానికి ఏదో ప్రణాళిక కలదనియే ప్రతి ఒక్కరూ అవగతం చేసుకొనవలెను. అటువంటి విపరీతములచే భక్తుడు ఏనాడును కలత చెందుననే శ్రీ భాగవత సారాంశం. మనం భగవద్గీత భాగవతం మొత్తం చదివితే మనకేంటి, మనం భగవద్గీతలో చూసాం మాత్రా స్పర్శాస్తు కౌంతేయ ఆ శ్లోక గుర్తు తెచ్చుకుంటాము. ఇందులో చూసామంటే తత్తేను కంపాంది గుర్తు తెచ్చుకుంటాము. ఇంకో శ్లోక భగవంతుడి స్పెషల్ మెర్సీ అనుగ్రహం చూపించినప్పుడు మన దగ్గర ఉన్నవన్నీ తీసేసుకుంటాడు అనేసి ఉంటుందన్నమాట. సో ఆ శ్లోక గుర్తు తెచ్చుకో. సో అలా ఎన్నో శ్లోకాలు ఉన్నాయి మనకి. ఇవన్నీ గుర్తు తెచ్చుకుంటూ మనం దేనికి కూడా కంగారు పడకూడదు. దాని గురించి అయ్యో నాకే ఎందుకు చూడండి, మనం ఎక్కువ మంది మనకి అసలు నిజం చెప్పాలంటే పెద్ద ప్రాబ్లమ్సే కాదు. మొన్న నేను ప్రభుపాదుల వారిది చెప్పాను, వాళ్ళు ఏంటి ఫుడ్ దొరకలేదు అనేసి ఏదో పెద్ద ప్రాబ్లం కింద ప్రభుపాదుల వారి కంప్లైంట్ అదంతా చేశారు. అప్పుడు ప్రభుపాదుల వారు ఏమన్నారు, ఇది చూసుకుంటే మీరు నేను సంఘర్షించిన దాంతో చూసుకుంటే ఇది నథింగ్ మీకు అని చెప్పి చెప్పారనమాట. సో అలాంటి సంఘర్షణలో కూడా ఏ రాజు ప్రభుపాదుల వారు నేను ఇందులోకి ఎందుకు వచ్చాను, నేను ఇంటికి పోతే పోతుంది, ఇక్కడ అనవసరంగా నేను ముందుకు వెళ్ళలేకపోతున్నాను అని ఎక్కడన్నా అనుకున్నారా? వెనక్కి తిరిగారా? ప్రభుపాదుల వారు లేనే లేదు. మనము ఆల్రెడీ వింటున్నాం మన ప్రభుపాద లీలామృత. సో ఈ విధంగా ఏంటంటే మనము కలత పడకూడదు, దాని గురించి టైం వేస్ట్ చేసుకోకూడదు అనేది మెయిన్గా అనమాట. ఒక్కోసారి ఏంటంటే మనకి పరిస్థితులు మనకి ఒక అనుకూలంగా ఉంటాయి, ఒక్కోసారి అనుకూలంగా ఉండవు. ఎట్టి పరిస్థితుల్లో అనుకూలంగా ఉన్నాయంటే ఓ నేను చేయడం మూలంగానే అనుకూలం అవుతుంది, నేను అక్కడా గర్వం తెచ్చుకోకూడదు. అనుకూలం లేనప్పుడు భగవంతుడు నాకు హెల్ప్ చేయట్లేదు అని తిట్టుకోకూడదు. ఏదో ఉంది భగవంతుడి ప్రణాళిక అనేది మనము తెలుసుకోవాలి అనేది మెయిన్గా మనకి ఇక్కడ ప్రభుపాదుల వారు చెప్తుంది అనమాట అది. సో ఇది పరమ భక్తుడైనందున బ్రహ్మదేవుడు ఆ విషయంలో నెరిగి ఉండెను. భగవాని ప్రణాళికను అవగతం చేసుకున్నట్టు అతనికి సాధ్యపడి ఉండను. అది బ్రహ్మకి కొంచెం తెలుసు ఇలా జరుగుతుంది అనేసి, కానీ అందరికీ తెలియాలని లేదు కదా. మనం ఆ లెవెల్లో లేము కాబట్టి మనం ఎదురు క్వశ్చన్ వేయకుండా మన పని మనం చేసుకోవాలి అనేది మెయిన్గా ఇక్కడ ఈ శ్లోకం నుంచి 2-3 శ్లోకాల ముందు నుంచి మనము తెలుసుకోవాల్సింది అదే అన్నమాట. ఇంకోటి ఉంది మనకి మెయిన్, ఎందుకు ఒక్కొక్కసారి మనకు తెలియకుండానే మన భగవంతుడు సో మెనీ కష్టాలు ఇస్తూ ఉంటాడు. ఎందుకంటే మనకి ఒక నమ్రత అనేది నేర్పించడానికి అని కూడా మనము తెలుసుకోవచ్చు అన్నమాట. ఇంకా ధ్రువ ఎగ్జాంపుల్ తీసుకున్నాం అనుకోండి, ధ్రువుడిది ఏమైంది? ధ్రువుడికి వచ్చిన కష్టానికి ఆయన ఏం చేశాడు? వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళాడు. వాళ్ళ అమ్మ ఏం చెప్పింది?
భగవంతుని ఆశ్రయించమని.
దేవుని శరణం.
భగవంతుడిని ఆశ్రయించముంది. సేమ్ అదే మనం చేయాల్సింది ఏంటి అంటే అన్నిటికీ భగవంతుడి గొప్ప మనకు తెలుసు కాబట్టి ఆయన ఆశ్రయం తీసుకుంటే మనం ఎంత ముందు శ్లోకాలన్నీ చూసాం, ఒక్కసారి ఆయన అనుగ్రహం దొరికింది అంటే మనం కింద పడిపోయే ఛాన్స్ అనేది ఉండదు అని తెలుసు. సో ఆయన పట్టుకోవడం ఒక్కటే మనం చేయగలిగిన పని, అంతకు మించి ఇంకా ఏమీ లేదనమాట. సో ఇలా అనుకొని మనం ముందుకు వెళ్ళాలి. సో ఇక్కడతోటి మనకి ఈ చాప్టర్ అయిపోతుంది. హరే కృష్ణ. సో ఈ చాప్టర్ అంతా వినిన తర్వాత ఎవరికి ఏ పాయింట్ ఎక్కడ ఏది నచ్చింది ఏదైనా చెప్పండి మాతాజీ. సో మనం చాలా పాయింట్స్ చెప్పుకున్నాం ఇందులో, ఎందుకంటే ఇది ప్రాక్టికల్ గా మనకి సాధనకి ఉపయోగపడేది అనమాట ఇది.
హరే కృష్ణ మాతాజీ, ఒక డౌట్ చెప్ప.
చెప్పండి. చెప్పండి.
ఇది 22 శ్లోకంలో మూడు ఇది ఇక్కడ
త్రివిధ త్రియుగ మాతాజీ.
అప్పుడే అవతరిస్తారు అని చెప్పిండ్రు కదా మాతాజీ.
అవును
ఆ యుగంలో అది అర్థం కాలేదు మాతాజీ. అంటే కలియుగంలో అవతరి
మాతాజీ, త్రియుగ కలియుగంలో అవతారం తీసుకుంటారు అంటే ఆయన అవతారంగా రారు మాతాజీ. అక్కడ ఆల్రెడీ నిన్న కూడా మళ్ళీ మనకి మాతాజీ కూడా అడిగారు సన్యాసం మాతాజీ.
చైతన్య మహాప్రభు గురించి కాదు మాతాజీ, తర్వాత అవతారం ఉంది అని వచ్చి ఉంది కదా మనకి దశావతారాలలో.
దశావతారంలో కలికి కదా మాతాజీ ఉంది.
అప్పుడు వస్తారు కదా కలియుగంలో.
అంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఇంకా అది రాలేదు కదా మాతాజీ, వచ్చిన వాటి వరకే కదా మాట్లాడుతుంది.
అంటే ఇప్పటి వరకు అయితే త్రియుగంలోనే వచ్చిండ్రు అని చెప్పడమా మాతాజీ ఇక్కడ?
అవును కరెక్ట్ మాతాజీ, అవును. మనకి ఇప్పుడు ఆల్రెడీ ఈ కలియుగంలో అంటే అది ఎప్పుడో రాబోయే కలియుగం ఎప్పటిదో కదా మాతాజీ. ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న కలియుగంలో మనకి ఇంకా చైతన్య మహాప్రభు వచ్చారు ఆల్రెడీ. వచ్చినా కూడా అది అవతారం కింద కాదు, అది చిన్న అవతారం, అది కవర్ చేసి ఉండబడింది. అందువలన త్రియోగే అని చెప్తారు అనేసి భగవంతుడికి ఆ త్రియుగ అని పేరు అందుకొచ్చింది అని చెప్పారనమాట.
మాతాజీ ఇది మూడు జంటల ఐశ్వర్యములు అది దాని
షడ్విభూతులు మాతాజీ, మనకి వైరాగ్యము, జ్ఞానము, సంపద ఉన్నాయి చూడండి, ఆరు విభూతులు. ఆ విభూతులు మొత్తం కూడా భగవంతుడికి 100% ఉంటాయి అనేసి చెప్పుకున్నాం కదా.
అవును మాతాజీ.
జ్ఞానం, వైరాగ్యం, సంపద.
హరే కృష్ణ మాతాజీ.
హరే కృష్ణ.
మాతాజీ, ఇది ఇప్పుడు కలియుగంలో చైతన్య మహాప్రభుజీ అవతారం ఎత్తి వచ్చిండ్రని, కృష్ణుడే చైతన్య మహాప్రభులాగా వచ్చిండ్రని చెప్తారు కదా.
అవును మాతాజీ, అయితే అది ఎక్కడా కూడా మనకి దశావతారాల్లో చెప్పబడి అట్లా లేదు కదా, అందుకని అది ప్రకటితం అయ్యేలాగా లేదు మాతాజీ.
హరే
ఆయన ఏమంటారు, ఆవరించబడి ఆయన అవతారాన్ని కప్పిపుచ్చుకొని వచ్చాడు అనమాట. ఒక శిష్యుడిలాగా వచ్చాడు, భక్తుడిలాగా వచ్చాడు అనమాట. ఆయన శిష్యుడు కాదు సరే, భక్తుడిలాగా వచ్చి మనకి నేర్పించాడు.
మాతాజీ ఇక్కడ భగవానుడు తన షడ్విభూతులలో మూడు జంటల ఐశ్వర్యములు ప్రకటమగును కనుక ఆ విధముగా అతనిని త్రియుగము అని సంబోధించవచ్చును.
అవును.
భగవాను ధర్మ స్వరూపుడు మూడు యుగములందు ధర్మము అనున్నది తపస్సు, శుచిత్వము, దయ అనున్నది మూడు విధములకు ఆధ్యాత్మిక సాధనములచే రక్షింపబడును. ఇది వరకు అర్థం కాలేదు మాతాజీ. సరే.
అది ఏంటంటే మాతాజీ, మనకి మామూలుగా ఈ ధర్మం అనేది 4 స్తంభాలు, 4 పిల్లర్లు అని చెప్పుకుంటాం కదా మాతాజీ. మనం ఆ రోజు చెప్పాను, మరి మీరు ఆ రోజు రాలేదో క్లాస్కి నాకు తెలీదు.
అవును.
4 స్తంభాలు అవి ఏంటంటే సత్యం, శౌచం, దయ, తపస్సు. ఓకే.
అవును.
కానీ కలియుగానికి ఏంటంటే సత్యం అనేది ఒక్కటే ఉంటుంది, మిగతా 3 పిల్లర్స్ ఉండవు ధర్మానికి. అది మాతాజీ అక్కడ భగవంతుడు చెప్పడం.
ప్రశ్న మాతాజీ.
అర్థమైందా మాతాజీ?
అదే మాతాజీ బహుశా మన స్టార్టింగ్ లో లేరేమో మాతాజీ.
చెప్పండి.
మనము చెప్పుకునేవాళ్ళం కదా రాముడు వారి సమయంలో, ఆ తర్వాత ఈ ధర్మరాజు పాలనలో ధర్మం నాలుగు పాదాల మీద నిలిచింది అని. అంటే అప్పుడు నాలుగు పాదాలు ఉండేది, ఈ అన్ని ఉండేది అనమాట. శుచి, సత్యము, దయ అవన్నీ ఉండేది. కానీ ఇప్పుడు ఏంటంటే ఒక్కొక్క యుగంలో ఒక్కొక్కటి పోతూ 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 తపస్సు పోయింది, శుచి పోయింది, దయ పోయింది, లాస్ట్ ఒక్కటే పాదం దయ, సత్యం ఉందన్నమాట.
సత్యం ఒకటి.
అది మాతాజీ చెప్తున్నది. అందుకని ఆ పాదాల గురించి చెప్తున్నది.
ఓకే మాతాజీ. మరి
ధర్మం నాలుగు కాళ్ళలో ఉండేది.
మూడు జంటల ఐశ్వర్యములు అంటే మాతాజీ ఏవి అంటే అవే ప్రకటన అవుతున్నాయి అంటారా?
హరే
షడ్విభూతులలో.
మాతాజీ భగవంతుడికి షడ్విభూతులు ఏంటి మాతాజీ ఆ శ్లోక? షడ్విభూతులది జ్ఞాన వైరాగ్య, అదే మనకి భారతంలో వస్తుంది.
ఐశ్వర్యస్య సమగ్రస్య, అదే మాతాజీ.
ఐశ్వర్యస్య సమగ్రస్య.
అదే మాతాజీ ఆ శ్లోకాన్ని.
హరే కృష్ణ మాతాజీ.
ఐశ్వర్యస్య సమగ్రస్య వీర్య యశస్విన, నాకు తర్వాత ఇంక గుర్తు రావట్లేదు మాతాజీ.
అదే అదే ఓకే.
హరే కృష్ణ మాతాజీ.
మాతాజీ భగవంతుడికి షడ్విభూతులు అంటే 6 ఏవైతే ఉన్నాయో ఆ 6 కూడా పుష్కలంగా భగవంతుడిలో ఉంటాయి. వాటిని 3 జంటలు, 3 రెళ్ళు 6. సో అందుకని దాన్ని త్రియుగ అని కూడా అంటారు. అంటే ఆ త్రియుగ అనే దానికి రకరకాల మీనింగ్స్ ఇచ్చారు మనకి, ఏ విధంగా తీసుకోవచ్చు అని. 3 అవతారాలు, 3 యుగాల్లో 3 అవతారాలు తీసుకొని వచ్చారు అని ఒక మీనింగు. ఒకటి వచ్చేసి ఆయనకి షడ్విభూతులు 3 రెళ్ళు 6 పుష్కలంగా ఉంటాయి అని ఒక మీనింగు. ఇంకోటి ధర్మానికి సంబంధించిన ఈ మూడింటిని ఆయన కాపాడుతాడు అని చెప్పేదానికి త్రియుగము అనేసి ఈ విధంగా చెప్తారు. త్రియుగం అంటే ఇన్ని రకాల మీనింగ్స్ తీసుకోవచ్చు అని మనకి ప్రభుపాదుల వారు ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇది మాతాజీ దాంట్లో.
ఓకే మాతాజీ, అర్థమైంది మాతాజీ.
ఓకే.
మూడు జంటలు అంటారు కదా ఇక్కడ, అది నేను
ఓకే. ఆ 3 జంటలు అంటే 3 రెళ్ళు, జంట అంటే 2 కదా, 3 రెళ్ళు 6, 6 విభూతులు కదా భగవంతుడికి ఉండేది ఫుల్గా అది.
Okay Mataji, thank you Mataji.
Hare Krishna. Hare Krishna Mataji. ఇంకా ఎవరికి ఏ చెప్పండి సరోజ మాతాజీ.
హరే కృష్ణ మాతాజీ. మాతాజీ, యుగానికి ఒక అవతారం వచ్చింది అంటారు కదా మాతాజీ. కానీ సత్యయుగం అప్పుడు చాలా వచ్చినాయి కదా మాతాజీ, త్రేతాయుగం కృతయుగంలో అప్పుడు ఎక్కువ వచ్చినాయి కదా, దాన్ని ఎట్లా తీసుకోవాలి మాతాజీ?
ఒక్కో యుగంలో ఒక్కో అవతారం అని ఎక్కడా చెప్పలేదు మాతాజీ. జస్ట్ ఆయన ఏం చెప్తున్నారు అంటే 3 యుగాలలో ఏదో ఒక అవతారం తీసుకొని వస్తారు. కలియుగంలో మాత్రం అవతారం తీసుకోకుండా ఒక భక్తుడిలాగా వచ్చారు, అందుకని ఆయన్ని త్రియుగ అంటారు అని చెప్తున్నారు.
ఒక్కొక్క అవతారమే అని ఎక్కడా చెప్పలేదు, అది మనం చెప్పుకుంటున్నాము.
అసలు
అది త్రేతాయుగం అంటే రాముడు అనేసి, దీంట్లో వచ్చేసి ఇది ఇలాగని. మరి కృతాయుగంలో అయితే హంస అవతారం యాక్చువల్గా చెప్తారు. బట్ కానీ మనకి నరసింహ అవతారం కానీ, ఇంకా ఈ వరాహ అవతారం కానీ ఇవన్నీ కూడా మనకి కృతయుగంలోనే వస్తాయి మాతాజీ.
ఇప్పుడు కూర్మావతారం, వరావతారము, బలి అవతారం, అది వామనావతారం, 5 అవతారాలు అప్పుడే వస్తాయి కదా మాతాజీ.
అవును మాతాజీ. సో ఇక్కడేం మనకి క్లియర్ గా ఒక అవతారమే అని ఏం చెప్పలేదు మాతాజీ. కాకపోతే ఈ మూడిట్లో ఏంటంటే ఆయన నిరూపించుకున్నారు, నేను దేవుడిని, నేను ఇలా వచ్చాను అనేసి. బట్ చైతన్య మహాప్రభుది ఏంటంటే కనిపించకుండా భక్తుడి రూపంలోనే ఉంటాడు, అది చెప్పడం అక్కడంతే.
సరే.
హరే కృష్ణ మాతాజీ, ఇది విష్ణు పురాణంలో మాతాజీ 6.4 ఐశ్వర్యస్య సమగ్రస్య వీర్యస్య యశస్శ్రియః జ్ఞాన వైరాగ్యశ్చైవ సన్నామితి భగగణ
అవును. భవగణ.
సన్నామితి భగగణ.
Thank you Mataji. సరే ఇప్పుడు చెప్పండి మాతాజీ, ఏమేమి లెసన్లు నేర్చుకున్నారు ఇందులో నుంచి చెప్పండి నాకు అది.
ఫస్ట్ నేనే చెప్తా. లాస్ట్ శ్లోకము బ్రహ్మ వాడితో మాట్లాడుతుంటే విని నాకేమీ తెలీదు భగవంతుడికే తెలుసు అని వినయంగా సగర్వంగా చెప్పుకున్నాడు.
దీని
సామాన్యంగా మనం చూస్తే ఏంటి, మనకు వచ్చినా రాకుండా మనకు వచ్చినట్టు ఇస్తాం పిక్చర్ మనం. కానీ అన్నీ తెలిసిన ఆయనే నాకేమీ తెలీదు అని చెప్పాడు. అక్కడ బ్రహ్మ యొక్క ఔన్నత్యం మనకు తెలుస్తుంది. That's what I was thinking నువ్వు చెప్తున్నప్పుడు.
అవును మాతాజీ.
హరే కృష్ణ.
హరే కృష్ణ. ఇంకా మాతాజీ
హరే కృష్ణ మాతాజీ, ఈ అధ్యాయం నాకు కొత్తగా అనిపించింది మాతాజీ.
చెప్పండి పద్మాజీ.
వీరరసం అనేది మామూలుగా అయితే ఈ సనక సనందనాదులు శాపం ఇవ్వటం, జయ విజయలు ఇట్లా రాక్షసులుగా రావటం ఇంతవరకే వినున్నాను. కానీ ఇది స్వామివారు ఆ యొక్క వీరరసం ప్రకటించడం కోసంగా ఈ లీల క్రియేట్ చేశారు అనేది కొత్తగా అనిపించింది మాతాజీ.
అవును.
ఇంకొకటి కూడా మళ్ళా లక్ష్మీ అమ్మవారు కూడా బయటికి వెళ్ళి వస్తున్నప్పుడు ద్వారం దగ్గర మళ్ళా జయ విజయులు ఆపారు, అందుకు ఆమెకు కోపం వచ్చింది అనేది కూడా ఈ రెండు చాలా కొత్తగా ఉన్నాయి మాతాజీ, ఎప్పుడు వినలేదు.
అవును. యాక్చువల్గా అయితే నేను అంటే ఒక లెక్చర్లో ఒక స్టోరీ విన్నాను మాతాజీ. బట్ అదేంటంటే నాకు చెప్పాలో లేదో అర్థం కాక నేను చెప్పలేదు. యాక్చువల్గా ఒకసారి లక్ష్మీదేవి మామూలుగా వెళ్తూ ఎవరో ఒకరు పిలిస్తే అట్లా వెళ్తుంది కదా భక్తుల దగ్గరికి. అలా వెళ్తున్నప్పుడు అక్కడ ఒక ఋషులు అందరూ కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారంట. భగవంతుడి యొక్క గొప్పతనం చెప్తూ ఉంటే అవునవునవును నా భర్త అలాంటి వాడే అలాంటి వాడే అంటూ ఉందంట. తర్వాత ఆయన ఎంత కోమలము, ఎంత కోమలమైన హృదయం గలవాడు, కళ్ళు ఇలాంటివి, ఆయన ఎంత అలా అని మృదుత్వం గురించి ఎక్కువ చెప్తా ఉంటే వరాలు కూడా అలా ఇస్తాడు, ఇది ఇది అని చెప్పుకుంటూ ఉన్నారంట. ఆ తర్వాత వచ్చేసి శిక్షిస్తే కూడా అంత కఠినంగా శిక్షిస్తాడు అనేసి చెప్పారంట. చెప్తే వెంటనే ఈమె ఒప్పుకోదనమాట లక్ష్మీదేవి. నా భర్త అసలు కఠినంగా శిక్షించడం ఏంటి, అసలు ఆయన ఏ రోజు అట్లా ఉండడు, అలా కాదు, అది ఇది అనేసి చెప్తుందంట. అంటే దీనికి నాకు సోర్స్ తెలియదు మాతాజీ, అందుకే నేను చెప్పలేదు. బట్ ఇప్పుడు మీరు ఇది వచ్చింది కాబట్టి చెప్తున్నాను. అయితే సరే అని చెప్పేసి వెళ్తుందంట భగవంతుడి దగ్గరికి వెళ్ళి, వీళ్ళంతా బాగానే మాట్లాడుకున్నారు కానీ నాకు ఇది నచ్చలేదు, చాలా అలా కఠినంగా మీరంటే, లేదు లేదు నేను కఠినంగానే శిక్షిస్తాను, ఎప్పుడైనా ఒక డివోటీస్కి ఏదైనా చేసినా కూడా అట్లా నేను కఠినంగానే ఉంటాను అన్న. లేదు నేను ఎప్పుడు అలా చూడలేదు అంటే, సరే ఉండు నీకు చూపిస్తాను నేను ఎంత కఠినంగా ఉంటాను అనేసి జయా విజయలు పిలుస్తారంట. పిలిచి ఓకే నేను ఏమన్నా చెప్తే మీరు చేస్తారా అంటే, ఎందుకు చేయము, బంగారంలా చేస్తాము, మేము ఉందే దానికోసం కదా, ఇంకా దేనికోసం అంటే, అయితే ఈ గద తీసుకొని నన్ను కొట్టండి అంటారంట. అయ్యయ్యో స్వామి అసలు నిన్నెలా కొడతాం మేము, అదెట్లా కుదురుతుంది, తప్పు తప్పు, అసలు మేము కొట్టము, మేము కొట్టలేము అంటే ఇప్పుడే కదా ఏది పడితే అది చేస్తామన్నారు అంటే, అంటే సేవ అంటే ఏదన్నా చేస్తాం కానీ నిన్ను కొట్టేయమంటే ఎట్లా కొట్టేస్తాము, కొట్టము అని చెప్తారంట. చెప్తే అయితే చూడండి లక్ష్మీదేవికి తెలిసి వచ్చేలాగా ఆమె నన్ను కఠినంగా శిక్షించను అని చెప్తుంది. ఇప్పుడు మీరు ఇదే గదలతోటి నాతోటి క్రూరంగా ఫైట్ చేసి నన్ను కొడతారు, నేను మిమ్మల్ని తిరిగి కొడతాను, ఇది లీల మళ్ళీ మనకి జరుగుతుంది, ఈ లక్ష్మీదేవికి తెలియాలి నేను ఎంత కఠినంగా శిక్షిస్తాను అనేది, ఎందుకంటే ఆమె నన్ను నమ్మట్లేదు అనేసి ఈ లీల జరుగుతుంది అనేసి విన్నాను. బట్ నాకు కొంచెం అఫోర్డబుల్ అనిపించలేదు, సో అందుకని చెప్పలే. హరే కృష్ణ. సో అందుకని ఆమెకు నిరూపించడం కోసం ఈ లీలంతా చేశాడు అనేసి ఒక దగ్గర విన్నాను, ఒక సోర్స్ దగ్గర.
Thank you Mataji. నాకు నిన్న వీరరసము క్రోధము రెండు ఒకటిగా అనిపించింది, కానీ ఎక్స్ప్లెయిన్ చేసి కోపం రావటం వేరు, ఆయన యొక్క శక్తి ద్వారా ఆ కోపాన్ని ఫుల్ఫిల్ చేసుకుని వీర
లేదు లేదు మాతాజీ, వీర్య వేరు, వీర్య వేరు. అవును, అది క్రోధరసం, క్రోధ, రౌద్ర అని చెప్పుకోవచ్చు లేకపోతే.
రౌద్రరసం. హరే కృష్ణ.
హరే కృష్ణ మాతాజీ.
చెప్పండి సన్యాసి.